నెంబర్ ప్లేట్స్ లేకుండా, హెల్మెట్స్ ధరించకుండా, లైసెన్స్, ఇన్సూరెన్స్ పొందకుండా బయటకు వచ్చే వాహనదారులకు పోలీసులు చెక్ పెట్టారు. పలు చోట్ల వాహనదారులపై నిర్వహించిన దాడుల్లో పలువురిపై క్రమశిక్షణ చర్యలు చేపట్టారు. నెంబర్ ప్లేట్స్ లేని వాహనాలకు నెంబర్ ప్లేట్స్ వేయించుకునే తర్వాతనే వాహనాలు అందజేస్తారు. పోలీస్ స్టేషన్ ఆవరణలోనే హెల్మెట్స్ ను కొనుగోలు చేయించుకునే విధంగా వాహనదారుల సౌకర్యార్థం అందుబాటులోకి తీసుకొచ్చారు. వాహనాలకు సంబంధించి అన్ని కాగితాలు సరిగా ఉంటేనే వాహనాలను నడపాలని, లేకుంటే పోలీస్ చర్యలు తప్పవని SITINEWS తో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో CI Venkata Subhash, SI Veeraprasad, traffic SI Kutumbarao పాల్గొన్నారు. స్వయంగా సిఐ, ఎస్ఐలు నెంబర్ ప్లేట్స్ ను పరికరాలతో అమర్చారు. వాహనాలు నడిపేటప్పుడు భద్రత ఎంతో అవసరమని, వాహనదారుడి భద్రతతో పాటు ఎదుటివారి భద్రత కూడా ఎంతో ముఖ్యమని సిఐ వెంకట సుభాష్ తెలిపారు. మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని సూచించారు. లైసెన్స్, ఇన్సూరెన్స్ విధిగా ఉండాల్సిందేనని స్పష్టం చేశారు.
Jangareddigudem పట్టణంలో ఈరోజు స్పెషల్ డే కండక్ట్ చేశాం. నెంబర్ ప్లేట్ లేని టూ వీలర్స్ అన్నిటిని తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఆర్సీ చెక్ చేసి ఈరోజు వాళ్ళతోనే నెంబర్ ప్లేట్లు బిగించాం. రాబోయే రోజుల్లో ఈ స్పెషల్ డే కంటిన్యూ అవుతుంది. ఎవరైతే నెంబర్ ప్లేట్లు లేకుండా, సరైన వాహన పత్రాలు లేకుండా ఎవరైతే jangareddigudemలో తిరుగుతారో ఆ వాహనాలు కూడా జప్తు చేస్తామని వారికి ఫైన్లు ఇంపోజ్ చేయటం జరుగుతుంది. అందరూ కూడా విధిగా వారి యొక్క వెహికల్ రికార్డు పెట్టుకుని, హెల్మెట్ పెట్టుకుని, నెంబర్ ప్లేట్తోనే సురక్షితంగా డ్రైవ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ స్పెషల్ డే కండక్ట్ చేయడం జరుగుతుందండి.